Godavari జిల్లాలకు సంబంధించి మానవత్వం తట్టి లేపే విధంగా జనసేన పార్టీ వీర మహిళ శ్రావణి అద్భుతమైన కార్యక్రమం నిర్వహించారు. నిజానికి అనాథులు, అదేవిధంగా వయసు పడిపోయిన వృద్ధులు, అనేక మంది దిక్కులేని వారు కాకినాడ జిల్లాకు సంబంధించి తునిసివారు రాంభద్రపురం ప్రాంతంలో గల ప్రత్యేక గృహంలో తలదాచుకుంటూ ఉంటారు. ఈ ప్రాంతంలో అనేక మంది వారి కోసం తగిన డొనేషన్స్, అదేవిధంగా ఆహార పదార్థాలు అందించి వాటి నిర్వాహ నిర్వాహకులకు సహకరిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా జనసేన పార్టీకి సంబంధించిన వీర మహిళ శ్రావణి వారికి వసంతైన విందు అందించే కార్యక్రమం, అంటే ప్రస్తుతం పిక్నిక్ కాలం కావడంతో వన సమారాధన కార్యక్రమం వారి చెంత ఏర్పాటు చేసింది. గౌరవ అతిథులందరినీ ఆ ప్రాంతానికి పిలిచి వారందరిలో ఒక నూతన ఉత్సాహం కలిగే విధంగా వసంతైన విందు విందు ఆనందం ఏర్పాటు చేశారు. ఇంకేముంది, కొడుకులు లేని తల్లులు, పిల్లలు లేని తండ్రులు, ఎవరు లేని అనాథల చెంత ఈ కార్యక్రమం నిర్వహించడంతో దాదాపు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కార్యక్రమంలో వారంతా ఎంతో ఆనందించారు. ఇలాంటి చక్కని కార్యక్రమం నిర్వహించిన వీరమహిళ శ్రావణికి పలువురు అభినందనలు తెలియజేశారు.
తుని నియోజకవర్గం జనసేన వీరమహిళ శ్రావణి సాయి అండి నా పేరు. ఇవాళ కార్యక్రమం వచ్చేసి కార్తీక సోమవారం, కార్తీక మాసంలో సోమవారం నాడు వృద్ధులకి వనభోజనాలు, వృద్ధులకి కులాలు అది అందరూ పెడతారు కానండి, వృద్ధులకి వనభోజనాలు ఏర్పాటు చేసి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ఎలాగైనా చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు స్ఫూర్తితో ఆయన్ని ఉద్దేశించుకొని నేను జనసేన తరపు నుంచి ఈ వృద్ధులకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశానండి. ఈ ఈ కార్యక్రమంలో మా శివదత్ గారు, గణేష్ అన్నయ్య గారు, నాయుడు అన్నయ్య గారు, బొలిశెట్టి వెంకటలక్ష్మి గారు వీళ్ళందరూ వచ్చి కూడా నాకు బాగా మంచి ఇదిగా సహకరించారండి. అందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నానండి, తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఇంకా ముందు ముందు ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని కోరుకుంటూ.